నమస్కారం. ఈరోజు మనం భగవద్గీత నుంచి ఒక ముఖ్యమైన విషయం, ఆమ్, కీర్తి అపకీర్తి గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
అవును.
మన దగ్గర కొన్ని నోట్సు, ఆ, క్విజ్ సమాధానాలు, కొన్ని విశ్లేషణలున్నాయి. వాటి ఆధారంగానే ఈ చర్చ.
మంచిది.
ప్రధానంగా గీతలోని రెండవ అధ్యాయం ముప్పై నాలుగవ శ్లోకం, దానిమీద దృష్టి పెడదాం.
ఉమ్. సరే.
అంటే గౌరవనీయులకి అపకీర్తి ఎందుకంత తీవ్రమైనదో ఆ శ్లోకమేం చెబుతుందో చూద్దాం.
తప్పకుండా.
సరే, మొదలు పెడదాం. మనం చూడబోయే శ్లోకం ఇది: అకీర్తిం చాపి భూతాని కథయిష్యంతి తే వ్యయాం సంభావితస్య చాకీర్తిర్ మరణాదతిరిచ్యతే. Thirty four.
హ్మ్.
దీని అర్థం స్థూలంగా, ప్రజలు నీ అపకీర్తి గురించి ఎప్పటికీ మాట్లాడుకుంటారు. గౌరవనీయుడికి అపకీర్తి మరణం కన్నా ఘోరం.
అవును, ఇక్కడ పదాలు చూడండి, చాలా శక్తివంతంగా ఉన్నాయి.
నిజమే.
ఆ అవ్యయం, సంభావితస్య, మరణాదతిరిచ్యతే, ఇవి మూడు కలిసి ఒక బలమైన భావాన్నిస్తున్నాయి.
హ్మ్. అవును, అవ్యయమంటే?
అవ్యయమంటే శాశ్వతమైనది, ఎప్పటికీ ఉండేది, అంటే చెరిగిపోనిదనమాట.
ఓ, అంటే అపకీర్తి అలా ఉండిపోతుందనా?
అంతే, కాలంతో పాటు పోయేది కాదు. ప్రజలు అన్ని కాలాల పాటు గుర్తుంచుకుంటారు.
మరి సంభావితస్య
ఆ సంభావితస్య సమాజంలో మంచి గౌరవం, పేరు ప్రఖ్యాతులున్న వ్యక్తి అని.
అంటే? అంటే ఒక ఎస్టాబ్లిష్డ్ పర్సన్ లాగా.
ఖచ్చితంగా, గొప్ప పేరున్న వ్యక్తి. ఇక మరణాదతిరిచ్యతే అంటే?
మరణం కన్నా ఎక్కువ అని.
అవును, మరణం కన్నా అధికమైనది, ఇంకా చెప్పాలంటే దారుణమైనది.
బాబోయ్!
ఈ పదాలన్నీ కలిపి చూస్తే శాశ్వతమైన అపకీర్తి, అది కూడా గౌరవనీయుడికి, మరణం కన్నా ఘోరం. ఇది చాలా స్పష్టంగా ఒక విషయం నొక్కి చెబుతోంది.
అదే మన క్విజ్ సమాధానాల్లో, నోట్స్లో కూడా ఉంది కదా?
అవునవును, సరిగ్గా అదే. గౌరవం ఉన్నవాళ్లకి అపకీర్తి వస్తే అది ఎంత వినాశనకరమో. ఇది ఊరికే చెప్పిన మాట కాదు, ఒక హెచ్చరిక లాంటిది.
అంటే గౌరవనీయులకు పేరు ప్రతిష్ట అంత విలువైందా? వారి ఉనికికే ప్రాణంలాంటిదా?
ఖచ్చితంగా. ఆలోచించండి, ఒక వ్యక్తి జీవితాంతం కష్టపడి సంపాదించుకున్న గౌరవం, నమ్మకం, అదంతా అపకీర్తి పాలైతే ఒక్క క్షణంలో కూలిపోతుంది.
అవును. నిజమే.
అది కేవలం వ్యక్తిగత నష్టమే కాదు, వారి వారసత్వానికి, వారు నమ్మిన విలువలకి కూడా తీరని నష్టం. అందుకే వారికది ఆ, భౌతిక మరణం కన్నా ఎక్కువ బాధ కలిగిస్తుంది.
ఇదే చాలా లోతైన ఆలోచన.
నిజానికి ఈ శ్లోకం చెప్పిన సందర్భం కూడా ముఖ్యం. మన దగ్గర క్విజ్ సమాధానం నంబర్ సిక్స్లో ఉంది కదా?
ఆ మహాభారత యుద్ధ సందర్భమా?
అవును. అర్జునుడు యుద్ధం చేయనని వెనక్కి తగ్గినప్పుడు కృష్ణుడు ధర్మాన్ని బోధిస్తూ కర్తవ్యం నుంచి తప్పుకుంటే వచ్చే అపకీర్తి గురించి హెచ్చరిస్తాడు.
అంటే యుద్ధం చెయ్యకపోతే వచ్చే నింద.
ఆ నింద ఆ అపకీర్తి శాశ్వతంగా ఉండిపోతుందని, అది మరణం కన్నా హీనమని చెప్పి అర్జునునిని కార్యాన్ముఖుణ్ణి చేసే ప్రయత్నం అన్నమాట.
ఓ, ఆసక్తికరంగా ఉంది. అంటే ఈ శ్లోకం డైరెక్ట్గా కీర్తి గొప్పతనం చెప్పకపోయినా, అపకీర్తి పరిణామాలు ఇంత తీవ్రంగా ఉండాయని చెప్పడం ద్వారా మంచి పేరు నిలబెట్టుకోవడం ఎంత ముఖ్యమో పరోక్షంగా చెబుతోందన్నమాట.
చెప్పకపోయినా
మొత్తం మీద చూస్తే ఈ శ్లోకం అపకీర్తి యొక్క శాశ్వతత్వాన్ని, ముఖ్యంగా గౌరవనీయులపై దాని ప్రభావాన్ని బలంగా నొక్కి చెబుతోంది.
అవును.
గౌరవాన్ని కాపాడుకోవాలి, అపఖ్యాతి తెచ్చే పనులకు దూరంగా ఉండాలి అనేదే బలమైన సందేశం ఇక్కడ.
నిస్సందేహంగా. ప్రతిష్ట విషయంలో ఇది చాలా ఆ, కఠినమైన కానీ స్పష్టమైన దృక్పథం. అపకీర్తి అనేది ఒక మరకలాంటిది. అది శాశ్వతం.
అవును.
అది గౌరవనీయులకు శారీరక మరణం కంటే ఎక్కువ బాధ కలిగిస్తుందని చెప్పడం, ఇది ఏ కాలానికైనా వర్తించే విషయం. వ్యక్తిగత నడవడిక, సామాజిక బాధ్యత గురించి ఆలోచింపజేస్తుంది.
ముగింపుగా ఒక ఆలోచన. ఈ శ్లోకం ఇతరుల జ్ఞాపకంలో, వాళ్ల దృష్టిలో ప్రతిష్ట యొక్క శాశ్వతత్వం, ఆ అవ్యయం అనే పదంపై దృష్టి పెడుతుంది కదా?
అవును, నిజమే.
మరి ఈ రోజుల్లో, అంటే ఈ డిజిటల్ యుగంలో, సమాచారం క్షణాల్లో వ్యాపిస్తుంది, అలాగే మరుగున పడిపోవచ్చు కూడా.
హ్మ్, మంచి పాయింట్.
ఇలాంటి కాలంలో కీర్తి అపకీర్తుల శాశ్వతత్వం అనే ఈ పాత భావన ఎలా వర్తిస్తుంది అంటారు?
హ్మ్. ఆ,
అంటే మన వ్యక్తిగత సమగ్రతకు, బయటకు కనిపించే ఇమేజ్కు మధ్య ఉన్న నేటి సంఘర్షణలో ఈ ఆలోచన ఇంకా నిలుస్తుందా, లేక పాతబడిపోయిందా?
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం. ఫలోతే కూడా దీని గురించి ఆలోచించవచ్చు.